నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవి అమ్మవారు ప్రసాదం కూడా చేసేసి పూజ అయిపోయి ఉంటుంది నా వీడియో వచ్చేప్పటికి. ఈరోజు ప్రసాదం పులిహార, అల్లం వేసిన వడలు. ఇక మీ శక్తి కొద్దీ చేసుకోండి, పరుగులు వద్దు. ఎందుకంటే నిన్న వైజాగ్లో సంఘటన చూశారు కదా, సిలిండర్ పేలిపోయి మొదటి రోజు అమ్మవారికి పూజ చేయాలని తెల్లవారుజామునే లేచి ఇంట్లో వాళ్ళు కూడా లేకముందే ఆమె హడావడిగా చేయడము, ఆ మంటేదో అంటుకుని ఆ కర్టన్ కాలడము, యూటిలిటీలో ఉన్న వాషింగ్ మిషన్ పేలిపోవడం, అక్కడున్న ఫుల్ సిలిండరు పగిలిపోవడం, ఇల్లంతా ధ్వంసం అయిపోవడం. ఇక ఎదురింటి వాళ్ళని పక్కింటి వాళ్ళని అందరిని పిలిచేసరికి వాళ్ళు వచ్చి ఆర్పడానికి వచ్చి ఆ బ్లాస్ట్లో ఇల్లంతా పగిలిపోయి ఆ అద్దాలు, క్రాకరీలోని గ్లాసెస్ అన్నీ పగిలి వాళ్ళకి గుచ్చుకుని కాస్త కాలి ఈ విధంగా కేజీ హాస్పిటల్లో ముగ్గురు చేరారు. ఎందుకంటే ఇలాంటివన్నీ తొందరపాటు పనులు ఉంటాయి కదా, ఈ తొందరపాటు పనులు చేయకూడదు. అందుకనే మీరు నిదానంగా ఆలోచించి కాస్త లేట్ అయినా పర్వాలేదు, నిద్ర లేచి పనులు చేసుకోండి. వైజాగ్లో జరిగింది ఈ సంఘటన, నిన్న పొద్దున్నే జరిగింది. అంటే పండగ నిన్నే కదా స్టార్టింగ్ జరిగింది. కాబట్టి మీరు కూడాను చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ హడావుడిలో మనం ఏం చేస్తున్నాం ఏం చేయలేదు, ఒక పనికి రెండు పనులు అవుతాయి అని నేను చెబుతున్నాను. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక తెలంగాణ ఆడపడుచులందరికీ ఈరోజు ముద్దపప్పు బతుకమ్మ శుభాకాంక్షలు. రేపు నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ. మనకైతే ఆంధ్రాలో అయితే అన్నపూర్ణాదేవి రేపు మూడో రోజు అమ్మవారి అలంకారం అన్నపూర్ణాదేవి, ఆమెకి దద్యోధనం ప్రసాదంగా పెడతారు. ఇక ఏదైనా కూడాను ఏదైనా మనము ఇది పెట్టాలి అనే రూల్ లేదు, కాకపోతే మన తృప్తి కోసం మనం చేస్తాం కాబట్టి ఇవన్నీ శక్తికి మించి చెయ్యొద్దు అని నేను చెప్తున్నాను. ఈ శక్తికి మించి చెయ్యొద్దు అనే దానికి ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక పెద్ద ఆవిడ ఎనభై తొంభై ఏళ్ళు వృద్ధురాలు ఉంటుంది. ఆమె ఏ పని చేస్తున్నా కానీ, అన్నం తింటున్నా, పని చేసుకుంటున్నా, దేవుడికి పెట్టుకుంటున్నా, ఎవరికన్నా ఏదన్నా పెడుతున్నా కృష్ణార్పణం అని పెట్టేదన్నమాట. ప్రతిదీ కృష్ణార్పణం కృష్ణార్పణం అని ఆ కృష్ణుణ్ణి స్మరించుకుంటూ ఉండేది. ఆ స్మరించుకుంటూ ఉన్నప్పుడు ఈమె కసూజిమ్మి చెత్తెత్తుకుపోయి ఆ బయట పారబోసేటప్పుడు కూడాను కృష్ణార్పణం అని పారబోసేది. ఇట్లా చేస్తున్నప్పుడు ఒకరోజు అట్లాగే చెత్తెత్తుకుపోయి ఆమె పారబోసేటప్పుడు కృష్ణార్పణం అంటూ వేస్తే నారదుల వారు ఆ దారిని పోతూ పోతూ, నువ్వు చెత్తని కృష్ణుడికి అర్పిస్తావా, కృష్ణార్పణం అంటున్నావు అని పకేసి చెల్లుమని కొడతాడు. కొట్టగానే ఆమె చెయ్యి ఇట్లా పెట్టుకొని అబ్బా అన్నదు, కృష్ణార్పణం అంటదన్నమాట. చెయ్యి చెంపకు పెట్టుకొని.
ఆ తర్వాత మళ్ళా కృష్ణార్పణం అంటావా కొడితేను అని మళ్ళా ఒక దెబ్బ వేస్తాడు. అప్పుడు కూడా ఆమె కృష్ణార్పణం అంటది. అట్లాగే నాలుగు దెబ్బలు కొడితే నాలుగు దెబ్బలు కృష్ణార్పణం అంటది. ఇక ఆయన కోపం వచ్చేసి ఆ కృష్ణుడికే పొయ్యి చేద్దాం, ఈమెకి ఎంత పొగరు కాకపోతే కృష్ణుడికి చెత్తేసి కృష్ణార్పణం అంటది, దెబ్బలు కొడితే కృష్ణార్పణం అంటది అని ఆయన అక్కడికి పోతాడు కృష్ణుడి దగ్గరికి. పోతే కృష్ణుడి వారు ఇలా చేతులు పెట్టుకుని కూర్చొని ఉంటాడు. ఏంటి కృష్ణ చేతులు పెట్టుకొని కూర్చున్నారు అని అంటే, నువ్వు భూలోకంలో చేసిన పనికి నా చెంపలు వాసిపోయాయి అంటే, నేనా ఏం చేశాను అంటే, ఆ పెద్ద ఆవిడ కృష్ణార్పణం అని ఆ చెత్తేసినప్పుడు కొట్టావు కదా, వాళ్ళు ఏమి సమర్పించినా నేను స్వీకరిస్తానని నీకు తెలియదా? భక్తులు వాళ్ళు అర్పించింది నేను తప్పక తీసుకుంటాను, ఆమెను కొట్టావు కదా, ఆ దెబ్బలన్నీ నాకే తగిలాయి, నా చెంపలు చూడు ఎట్లా వాసిపోయి కందిపోయాయో అని కృష్ణుడు చెప్తాడు. అప్పుడు కళ్ళు తెరుచుకుంటాయి నారదుల వారికి. దైవమాయ అంటే ఇదే. అంటే మనం ఏం పొరపాట్లు చేయకూడదు, ఒకరికి ద్రోహం చేయకూడదు, అబద్ధం చెప్పకూడదు, మోసం చేయకూడదు, ఇలాంటివన్నీ లేకుండా మంచితనంతో మంచి పనులే చేస్తే అదంతా కూడా ఆ భగవంతుడు చూస్తాడు. ఇట్లాగే నేను మన చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, గరికపాటి నరసింహారావు గారు కానీ ఇట్లాగ ప్రవచనాలు చెప్తుంటే నేను పెద్దలు ఎవరు ఏం చెప్పినా వినేదాన్ని. ఒకసారి ఒక పెద్ద పండితులు చెప్పారనమాట, ఈ ధర్మ సందేహాలు అడుగుతారు కదా, మనుషులం కదా, మనకు ప్రతి ఒక్కటి ధర్మ సందేహమే. ఎందుకంటే దీపం తూర్పుకు పెట్టాలా, పడమర పెట్టాలా, దేవుడి పటం ఏ పక్క పెట్టాలి, లేకపోతే ఎన్ని ఒత్తులు వేయాలి, ఎంత ఎంత నూనె పోయాలి, ఇవన్నీ సందేహాలే మనకి. అట్లాగే స్వామి మనం దేవునికి స్తోత్రాలు చదువుతాం కదా, అందులో తప్పులు ఏమన్నా పలికితే ఏమన్నా దోషమా, అమ్మవారు శిక్షిస్తుందా అని అడిగారు ఎవరు. ఆయన చెప్పాడు ఆ రోజు, నేను ఇది ఇప్పుడు కాదు ఒక ఐదారేళ్ల క్రితమే విన్నాను. ఆయన అన్నాడు, అమ్మ మీ ఇంట్లో ఒక చిన్న బిడ్డ ఉంటాడు, సంవత్సరం రెండేళ్ల బిడ్డ, వాడికి అప్పుడే మాటలు వస్తుంటాయి, అత్త తాత అమ్మ అట్లా అంటుంటాడు. వాడికి నోరు తిరక్క ఏదేదో అంటాడు, మనం ఎంత మురిసిపోతాము ఆ బిడ్డ కరెక్ట్గా మాట్లాడలేదనని. అంతే అమ్మా, ఆ తల్లికి కూడా మనం కూడా బిడ్డలమే, అది తప్పు పలికామో ఒప్పు పలికామా, కాకపోతే మనం సంతోషంగా ఆత్మశుద్ధితోటి కొలుస్తున్నాం కాబట్టి ఆమె మనల్ని శపించదు, బాధించదు. ఇదంతా మనుషులు మాట్లాడే మాటలే కానీ ఇంకేం లేదు అని చెప్పాడు. ఇక అట్లానే మీరు తప్పులు మాట్లాడమని నేను చెప్పడం లేదు, కాకపోతే మనకు తెలిసిన దాంట్లో మనం మాట్లాడదాం, తెలియదు అనుకోండి ఆ స్తోత్రాలు అవి రాదనుకోండి నమస్కరించుకోండి. ఇంకొకరు ఏమన్నారంటే, నిన్న ఒక ఆమె చెప్తుంటే యూట్యూబ్లో, అమ్మతో పని కాదు, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పూజ చేయండి, ఇవన్నీ చెబుతున్నారు. మరి ఇంక భయం కదా అందరికీ, అమాయకంగా ఉండేవాళ్ళకి చాలా భయం కదా. జీవితంలో ఏ రోజు ఏమి ఎప్పుడు ఎట్లా జరిగిపోవాలో మనకే తెలియదు. ఎంతో ఆశతో పోయారు అమెరికాకి పిల్లలు చదువుకుని అక్కడ జాబ్ చేసుకోవాలా, సంపాదించుకోవాలని. పిల్లల కన్నా ముందు తల్లిదండ్రులే వీళ్ళని బాగా ఆశలు రేపారు. అమెరికాకు పోతే గొప్పలు చెప్పుకోవచ్చు, మా బిడ్డలు అమెరికాలో ఉన్నారు, అమెరికాలో ఉన్నారని. ఈరోజు ట్రంప్ ఆయన కోపంతో చేస్తున్న పనులు ఇవి. ఎందుకంటే మన ఇండియన్స్కి ఉండే నాలెడ్జ్ ఏ దేశం వాళ్ళకి లేదు. మన ఇండియాని డెవలప్ చేయకుండా వేరే దేశాలకు పోయి ఆ దేశాలు డెవలప్ అయిపోతున్నాయి. ఈరోజు నేను చెప్పాను కదా, సెవెంటీ అబౌవ్ ఎయిటీ పర్సెంట్ దాకా మన ఇండియన్సే అక్కడ ఉన్నారు. ఆ ఇండియన్సే మన ఇండియాకి వస్తే ఇండియా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. అందుకని ఏది జరిగినా మన మంచికి అంటాం. ఈరోజు వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు ఇలా ఉండే పరిస్థితే రాదు తల్లిదండ్రుల దగ్గర పిల్లలు కనుక ఉంటే. ఎందుకంటే కొంతమంది చావుకు కూడాను, తల్లిదండ్రులు చావుకు కూడా రాకుండా అక్కడే ఉండిపోయే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే జాబ్ లీవ్ పెట్టడానికి లేదు, ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి పోవడానికే టైం ఉండదు. ఒకరోజు శవాన్ని అక్కడ పెట్టుకొని ఉండాలి చనిపోయిన వాళ్ళని. అలాంటి పరిస్థితుల్లో ఇక అమెరికా నుంచి అప్పటికప్పుడు రావాలంటే ఎలా అవద్ది? వాళ్ళనే తీసేయమంటున్నారు, డబ్బులు ఇస్తున్నాము అని. కన్న కడుపు తీపి ఎలా ఉంటుంది తెలుసా? బిడ్డ గర్భంలో పడ్డప్పటి నుంచి తొమ్మిది నెలలు మోసి ఆ బిడ్డ భూమి మీద పడ్డప్పటి నుంచి ఇక ఆ బిడ్డను చదివించి పెళ్లి చేసేదాకా ఆ తల్లికి తండ్రికి ఆ బిడ్డ మీద ఎంతో ప్రేమ ఉంటుంది. ఇంతటి ప్రేమని చంపుకొని బిడ్డలు అంత దూరం అక్కడ ఉండి తల్లిదండ్రుల్ని చివరి దశలో చూడకుండా అక్కడ ఉండడం మంచిదా? ఇవన్నీ కూడాను దైవ నిర్ణయం. ట్రంప్కు అలాంటి ఆలోచన రావడం అనేది దైవ నిర్ణయం. ఒక రకంగా మన ఇండియాలోని తల్లిదండ్రులకి ఒక వరం అని నేను అనుకుంటున్నాను. ఎవరైనా తప్పు పడతారేమో. మన ఇండియా గనక నిజంగానే గనక ఇది జరిగి బుద్ధి తెచ్చుకొని, అంటే ఈ నాలెడ్జ్ ఉండే వాళ్ళందరూ మంచి తెలివితేటలతో ఉన్న పిల్లలే అక్కడ ఉండేది, వాళ్ళంతా మన ఇండియాలోనే ఉండి ఇండియాని గనక డెవలప్ చేస్తే అన్ని దేశాల్లోకి మనదే ఫస్ట్లో ఉంటుంది అని నా ఉద్దేశం. కాబట్టి కనీసం ఒక రెండు సంవత్సరాలు, ఇప్పటికే చాలా కంపెనీలు అమెరికాను వదిలేసి వచ్చేస్తున్నాయి ఇండియాకి. కాబట్టి ఏదైనా కూడా వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. వాళ్ళకి మంచి రోజులు లేవేమో, అందుకని మన ఇండియాకి మంచి రోజులు వచ్చాయేమో. అందులో మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఫస్ట్లో ఉంది కాబట్టి మన ఆంధ్రాకు కూడా చాలా వస్తున్నాయి అని విన్నాను నేను. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కూడా బాగా డెవలప్ అవుతుంది అని నేను అనుకుంటూ ఈరోజు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఏ ఏదైనా సరే మనకు దొరికిన దాంట్లోనే తృప్తి పడాలి. తృప్తి లేని జీవితం వేస్ట్. ఎందుకంటే ఎంత సంపాదించినా తృప్తి ఉండదు. డబ్బు తొంభై తొమ్మిది రూపాయలు మీ దగ్గర ఉందంటే అరే ఇంకొక రూపాయి ఉంటే బాగుంది, వంద అయిపోద్ది అని అనుకుంటాం. అట్లాగే ఆశకి హద్దే లేదు. అక్కడ పది లక్షలు మీకు శాలరీ వస్తుందంటే ఇక్కడ ఇండియాలో లక్ష రూపాయలు వస్తుంది అంటే ఈక్వల్ దానికి. ఇక్కడ ఖర్చులకి ఇది సరిపోద్ది, అక్కడ ఖర్చులకి అది సరిపోద్ది. అంతటి దానికి ఎందుకు చీ చా అంట అక్కడ ఉండడం, ఒకరి దగ్గర గెంటించుకోవడం ఎందుకు అని నా ఉద్దేశం. అందుకే ఈ విషయం చెప్తున్నాను. చాలామంది ఎక్కడికో పోయి ఏదో గెలవాలి, ఏదో జయించాలి అనుకొని అక్కడికి పోయారు. దీనికి ఉదాహరణగా ఒక రాజుగారి కథ చెప్తాను. ఒక రాజు ఉన్న దాంట్లో తృప్తి పడకుండా తన రాజ్యాన్ని తను బాగా పరిపాలించుకుని ప్రజల్ని బాగా చూసుకుంటే ఆ రాజుకి ఎంతో గౌరవంగా ఉండేది. కానీ ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి నేను ఈ ప్రపంచాన్ని జయించాలి అంటాడు. ఆ మాట ప్రధానితో చెప్తాడు. ఆ ప్రధానమంత్రి ఏం చెప్తారంటే, అయితే మహర్షి వారు ఉన్నారు కదా, ఆయన పోయి అడగండి రాజా, మీకు ప్రపంచాన్ని జయించే శక్తిని ఇచ్చేటట్టుగా ఏమన్నా మంత్రం ఇస్తారేమో అని చెప్తాడు. అప్పుడు రాజుగారు ఆయన దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, స్వామి నాకు ఈ రాజ్యం ఒక్కటే కాదు, ఈ ప్రపంచం మొత్తం నేను జయించాలి అంటే నాకు ఏం ఉపాయం చెప్పండి అంటే, నువ్వు ఈ ప్రపంచాన్నంతా జయించాలి అంటే ఒక మంత్రం చెప్తాను, కానీ ఈ మంత్రం తెలుసుకోవాలి అనుకుంటే ఒక నెల రోజుల పాటు కోపం లేకుండా, అంటే అసూయ, ద్వేషం, కోపం ఏమీ లేకుండా రా, అప్పుడు నీకు ఈ మంత్రాన్ని ఉపదేశిస్తాను అంటాడు ఆ మహర్షి. అప్పుడు ఈయన వెళ్ళిపోతాడు. అట్లాగే ఒక నెల రోజుల తర్వాత కోపాన్ని అంతా వదిలేసుకొని వస్తాడు. వచ్చిన తర్వాత మహర్షిని అడుగుతాడు, ఇప్పుడు నాకు కోపం ఏమీ లేదు, ద్వేషం లేదు, అసూయ లేదు, ఏమీ లేదు, శాంతంగా ఉన్నాను, నాకు మంత్రం ఉపదేశించు అంటాడు. అప్పుడు మహర్షి ఏమంటాడంటే, నాకు మంత్రం ఏమి రాదు నాయన, నీకు తమాషాగా చెప్పాను అట్లాగా అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఎంతో కోపం వచ్చి రాజుగారు కత్తిని తీసి ఆయన తల నరికే పోతాడు. ఆగురాజా, నేను చెప్పింది కోపం వదిలేసి రమ్మన్నాను, కానీ ఈ ఒక్క చిన్న మాటకి, మంత్రం నాకు రాదు అన్న మాటకే నువ్వు కత్తి దూసావు నా మీదకి, ఇక ప్రపంచాన్ని ఏం జయిస్తావు అని మహర్షి చెప్తాడు. అప్పుడు తలంచుకొని రాజుగారు వెళ్ళిపోతారు. అట్లాగా కొంతమంది కోపంతో ఉన్నది కాస్త పోగొట్టుకుంటారు. ఈరోజు మన వాళ్ళంతా వచ్చేసాక ఇక అమెరికా పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఇట్లాగే మనం చేసే పనుల వల్లే మనకి దానివల్ల ప్రతిఫలం వస్తుంది, అది మంచి కానీ చెడు కానీ. అట్లాగే ఈ పూర్తిగా ఈ కథలు వినకుండా కొంతమంది కామెంట్లు కూడా పెడతారు నాకు. నేను ఏదైనా మామూలు విషయాలు చెప్పిన రోజేమో మీరు చెప్పే స్టోరీ చాలా బాగుంది అని పెడతారు. అప్పుడు నాకు నవ్వు వస్తుంది కానీ కోపం రాదు. పొద్దున్నే రెండు గంటలు ఇచ్చాడు, కరెక్ట్గా సెవెన్ టు నైన్ ఇచ్చారు.
ఆ రెండు గంటల లోపల నేను నిన్నే వీడియోస్ చూశాను, అయినా కూడా గుర్తుండాలి కదా, నిన్న ఎంతమంది అని గుర్తుపెట్టుకోగలను, వాళ్ళు ఏం చేశారు, ఏం వంట చేశారు. అందుకని మళ్ళా ఒకసారి చూసి మళ్ళా కామెంట్ పెట్టి మళ్ళా రిటర్న్ వచ్చి ఇట్లాగా నేను ఆ రెండు గంటల సేపు ఎట్లా స్కూల్లో టీచర్ చెప్పేది వాళ్ళు చెప్పుకుంటా పోతుంటే మనం రాసుకుంటా పోతుంటాం, అంత స్పీడ్గా రెండు గంటల్లో కామెంట్స్ పెట్టాను. ఇంకా కొంతమంది మిస్ అయిపోయాయి కూడాను చాలామంది, ఏమనుకోవద్దు. నా నేనైతే మీరు కామెంట్ పెట్టగానే వెంటనే మీ వీడియో చూస్తున్నాను. శ్రద్ధగా విన్న వాళ్ళ వరకు వింటున్నారు జెన్యున్గా, వాళ్ళ వీడియోస్ కూడాను ముందుకు పోతున్నాయి, నేను చూస్తున్నాను. కాబట్టి ఈరోజు ఈ విషయాలతోటి మీ ముందుకు వచ్చాను. ఈరోజు నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.